హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు మన వీడియో వచ్చేసి వంకాయ ఉల్లికారం చేసి చూపిస్తున్నా. ఓసారి ఇలా వంకాయ ఉల్లికారం చేయండి, కర్రీలో ఉన్న వంకాయలు మొత్తం లాగించేస్తారండి, అంత రుచిగా ఉంటుంది. ఎక్కువ ప్రాసెస్ కాకుండా చాలా సింపుల్గా టేస్టీగా చేసి చూపిస్తానండి. ఉదయాన్నే మీరు లంచ్ బాక్స్లోకి కూడా వంకాయ ఉల్లికారం చేసి పెట్టచ్చు. వంకాయ రెసిపీ కదా, ఎక్కువ ప్రాసెస్ ఉంటుంది, టైం సరిపోదని అనుకుంటున్నారు. ఒకసారి వీడియో చూసాక మీకే అర్థమవుతుందండి. సింపుల్ ప్రాసెస్లో ఉల్లికారం చేసి చూపిస్తున్నాను, ఒకసారి డెఫినెట్లీ ట్రై చేయండి. ఎన్ని వంకాయలు తింటామో మనకే తెలీదు, అంత రుచిగా ఉంటుంది. ఈ వంకాయ ఉల్లికారం ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు వంకాయ ఉల్లికారం రెడీ చేసుకోవడానికి ముందుగా ఉల్లికారం మిక్సీ చేసుకోవాలండి. ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకొని అల్లం వెల్లుల్లి ఈ విధంగా ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. మూడు వరకు ఉల్లిపాయలు ఈ విధంగా పెద్ద ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోండి. ఎలాగా పేస్ట్ అయిపోద్ది కాబట్టి ఇలా మీడియం సైజ్ ముక్కలు అయితే సరిపోద్ది. మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. మీరు కారం ఎంత లైక్ చేస్తారో దాన్ని బట్టి కారం వేసుకోండి. నేనైతే one and half tea spoon వరకు కారం వేసుకుంటున్నానండి. అలానే పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. సాల్ట్, కారం, పసుపు వేసుకున్నాక మూత పెట్టి మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఇంకా వాటర్ లాంటివి ఏం వేసుకోకూడదండి. ఉల్లిపాయలు వేసుకున్నాం కదా, అందులో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మెత్తగా పేస్ట్ అయిపోద్ది. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఉల్లికారం ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మీరు వాటర్ వేసుకొని పేస్ట్ చేసుకుంటే పల్చగా అయిపోద్దండి, స్టఫింగ్ పెట్టినప్పుడు నిలబడదు. చూసారు కదా, కన్సిస్టెన్సీ విధంగా ఉంటే సరిపోద్ది. ఇప్పుడు వంకాయలు తీసుకోండి. నేనైతే నీలం వంకాయలు తీసుకున్నానండి. మీరు కావాలనుకుంటే నల్ల వంకాయలైనా, గ్రీన్ వంకాయలైనా, లేదు పొడవు వంకాయలైనా, ఏ వంకాయలతోనే ఉల్లికారం చేసుకోవచ్చు. ఎలా అయినా కూడా టేస్ట్ బాగుంటుంది. ముందుగా వంకాయలు శుభ్రంగా వాష్ చేసుకున్నాక ఉప్పు నీటిలో వేసుకోండి, కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. మీరు వంకాయలు కట్ చేసుకున్నప్పుడు ఈ విధంగా టూ సైడ్స్ కూడా ఘాట్లు పెట్టుకోవాలి. ముందుగా రెడీ చేసుకున్నాం కదండి ఉల్లికారం, ఆ ఉల్లికారం తీసుకొని స్టఫ్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగ వంకాయలన్నీ స్టఫ్ చేసుకోవాలి. మిగిలిన స్టఫింగ్ ఉంటుంది కదండి ఉల్లికారం, ఆ ఉల్లికారం కర్రీలో వేసుకొని ఫ్రై చేసేయచ్చు. ఇప్పుడు కర్రీ రెడీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు యాలక్కాయలు, రెండు వరకు లవంగాలు, ఒకటి చెక్క. ఇలా లైట్గా బిర్యానీ స్పైసెస్ వేసుకొని ఒక ట్వంటీ సెకండ్స్ వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు స్టఫ్ చేసుకున్న వంకాయలు వేసుకోండి. వంకాయలు మొత్తం వేసుకున్నాక ఉల్లికారం మిగిలింది కదండి లాస్ట్లో, ఆ ఉల్లికారం పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు స్లోగా గరిటతో కలుపుకుంటూ ఒక టూ మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. ఉల్లికారం కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే మూడు వరకు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వంకాయ ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? వంకాయ అంటే అందరికీ ఇష్టమే కదా. ఈ విధంగా ఉల్లికారం చేసుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లోకి, చపాతీలోకి వంకాయలు మొత్తం లాగించేస్తాం, అంత రుచిగా ఉంటుంది. గుత్తి వంకాయ అంటే అది వేరే ప్రాసెస్ అండి, అది కొంచెం చేయడానికి టైం ఎక్కువ పడుతుంది. ఈ ఉల్లికారం అయితే చాలా సింపుల్ ప్రాసెస్. ఇంటికి ఫ్రెండ్స్ వచ్చినా రిలేటివ్స్ వచ్చినా కూడా చాలా ఈజీగా చేసి పెట్టేయచ్చు. చూడండి, ఉల్లికారం ఈ విధంగా పచ్చివాసన పోయే వరకు దగ్గరికి ఫ్రై చేసుకోవాలి. వంకాయలకి పట్టుకొని ఉల్లికారం ఎప్పుడు సపరేట్ అయిపోద్దో అప్పటి వరకు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు చిన్న గ్లాస్తో వాటర్ వేసుకోండి. నేనైతే మిక్సీ జార్లోనే వాటర్ యాడ్ చేసుకుని వేసుకుంటున్నానండి. వాటర్ వేసుకున్నాక ఒకసారి కలుపుకొని హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. గరం మసాలా పౌడర్ కంపల్సరీ వేయాలండి, అప్పుడే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ముందుగా ఫ్రై చేసుకున్నప్పుడు వంకాయలు ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోయండి. ఇలా వాటర్ వేసుకొని కుక్ చేసుకుంటే మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ కూడా కంప్లీట్గా కుక్ అయిపోద్ది. గరం మసాలా పౌడర్ వేసుకున్నాక ఒకసారి కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. ఇలా గ్రేవీ కన్సిస్టెన్సీలా కావాలనుకుంటే మీరు ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఉల్లికారం ఎప్పుడు దగ్గరికి ఫ్రైలా ఉంటేనే తినడానికి బాగుంటుంది. దీనికి కాంబినేషన్గా పప్పుచారు అయినా సాంబార్ అయినా ఇంకా the best అని చెప్పచ్చండి. చాలా చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర వేసుకున్నాక ఇంకొక టూ మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే దగ్గరికి ఫ్రైలా అయిపోద్ది. అప్పటి వరకు కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రైలాగా దగ్గరికి కుక్ చేసుకోవాలి. చూడండి, వంకాయ కూడా కంప్లీట్గా కుక్ అయిపోయింది కదా. వంకాయలు తొందరగానే మగ్గిపోతాయండి. ముందుగా ఫ్రై చేసుకున్నాం, అలానే వాటర్ యాడ్ చేసి కూడా కుక్ చేసుకున్నాం కదా. ఉల్లికారం ఈ విధంగా ఫ్రై చేసుకుంటేనే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా ఇంటికి వంకాయలు తెచ్చుకున్నప్పుడు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న వంకాయ ఉల్లికారం వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకోండి. రైస్ కన్నా కర్రీ ఎక్కువ వేసుకొని తింటే ఒక్కొక్క ముద్దకి వంకాయ లాగించేస్తాం, అంత టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి వంకాయ ఉల్లికారం. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. డైలీ నేను పోస్ట్ చేసిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇంకో కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye friends, thanks for watching.